Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో నేను అంగన్వాడీలో ఇచ్చే పాలతో పాల పాయసంని ప్రిపేర్ చేస్తున్నాను. అదే మీకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తాను. నార్మల్గానే అండి, కాకపోతే మనం బయట కొనే పాలతో కాకుండా అంగన్వాడీ పాలతో ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది ప్రాసెస్ ఎలా అన్నది మీరు చూసేయండి. ఇక్కడ వన్ ప్యాకెట్ పాలని నేను ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. ఈ పాలని వాటర్ యాడ్ చేయకుండా బాయిల్ చేసుకోవాలండి. యాక్చువల్గా అయితే ఈ పాలు మనం బాయిల్ చేయకుండా అలానే కూడా తాగొచ్చు, అంత టేస్టీగా ఉంటాయన్నమాట. ఈ పాలతో payasam మరింత టేస్టీగా ఉంటుందండి. అందుకే నేను ఈ పాలని పాయసంకి లేదంటే ఏదైనా స్వీట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి యూస్ చేస్తాను. ఇప్పుడు పాలని మరిగించుకోవాలి. ఒక చిన్న రోకలిని తీసుకొని ఇందులో నాలుగు ఇలాచీలను వేసుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరిని తురిమినది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న బాదంలని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని యాడ్ చేసుకున్నాక గసగసాలండి, పాపీ సీడ్స్ అంటారు కదా, వాటిని వన్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఎండు కొబ్బరి గసగసాల కాంబినేషన్లో payasam చాలా టేస్టీ అండ్ ఫ్లేవరబుల్ అండి, సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అసలు పాల payasam అంటేనే ఎండు కొబ్బరి గసగసాలు కంపల్సరీ యాడ్ చేసుకోవాలి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు వీటిని నేను కచ్చా పచ్చాగా దంచుకుంటున్నాను. మిక్సీ పట్టించిన బాగానే ఉంటుంది, కానీ ఎక్కువ పౌడర్ లాగా అయిపోతాయని నేను జస్ట్ క్రష్ చేసుకొని ఒక పళ్ళెంలోకి తీసేసుకుంటున్నాను. మరికొన్నింటిని జీడిపప్పుల్ని బాదం కట్ చేసుకొని పెట్టుకొని కొన్ని ఎండు ద్రాక్షని కూడా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వేరొక బౌల్ పెట్టుకొని అందులోకి ఒక చిన్న టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి కరిగిపోయిన తర్వాత ఇందాక చెప్పాను కదా, కట్ చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పులు అలానే కొన్ని ఎండు ద్రాక్షల్ని ఇందులో వేసేసుకొని కాసేపు వేపుకున్న తర్వాత మనం దంచి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ మిక్చర్ని కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి వేపుకోవాలి. ఇలా వేపుకున్నాక నేను ఒక గ్లాస్తో సేమియాని తీసుకున్నాను. ఈ సేమియాని ఇదే నెయ్యిలో వేసేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. మనం payasam చేస్తున్నాము అంటే సేమియాని కంపల్సరీ నెయ్యిలో వేపుకోవాల్సిందే అండి, లేకపోతే టేస్ట్ అస్సలు బాగోదు. సేమియా కూడా గంజిలాగా ఉంటుందన్నమాట మనం పాలతో ప్రిపేర్ చేసుకున్నప్పటికీ. అందుకే కంపల్సరీ నెయ్యిలో వేపుకున్న సేమియాతోనే payasam ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని సేమియాని వేపుకుంటున్నాను. కాస్త సమయం పట్టినప్పటికీ మనం ఖచ్చితంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు పడుతుందండి మనకి సేమియా బాగా వేగడానికి మీడియం ఫ్లేమ్లో అయితే.
నేను ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు మరి కాసేపు వేపుకుంటున్నాను. వీటిని స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా వేపుకున్న సేమియాని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వేడి వేడి పాలల్లో ఈ సేమియాని వేసుకొని కాసేపు ఉడికించేసుకొని తినొచ్చు లేదా తాగొచ్చు అన్నమాట. చూడండి, కనిపిస్తుంది కదా, కంప్లీట్గా సేమియా బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత నేను వేరొక పళ్ళెంలోకి వేసేసుకుంటున్నాను. కేవలం సేమియాని మాత్రమే వేస్తున్నాను. మనకి బౌల్లో నెయ్యి మరి కాస్త ఉందన్నమాట. ఈ నెయ్యిలోనే మనం సేమియాని ప్రిపేర్ చేసుకుందాం. ఈ నెయ్యి ఉన్న బౌల్ని స్టవ్ మీద పెట్టేసుకొని వన్ గ్లాసు సేమియాకి రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకొని మనం సేమియాని ముందుగా ఉడికించుకోవాలి. చూ ఇప్పుడు ఈ బౌల్లోకి ఏ గ్లాస్తో అయితే నేను సేమియా తీసుకున్నానో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేస్తున్నాను. నేను వన్ గ్లాస్ సేమియాని తీసుకున్నాను కాబట్టి రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఇలా చూపిస్తున్నట్లుగా బాయిల్ అయ్యే వరకు వాటర్ని బాయిల్ చేసుకున్నాక మనం నెయ్యిలో వేపుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ సేమియాని కూడా ఈ వాటర్లో వేసేసుకొని హాఫ్ బాయిల్ చేసుకోవాలండి. అంటే కంప్లీట్గా మనకి సేమియా లావుగా అయిపోయి ఉడికే వరకు ఉడికించుకోకూడదు. జస్ట్ మెత్తబడే వరకు మనం చేత్తో నలిపితే నలిగే విధంగా ఉడికించుకోవాలండి. అంతే, హాఫ్ బాయిల్ చేసుకొని మనం ఆ తర్వాత ప్రాసెస్ని చేసుకోవాలన్నమాట. కంప్లీట్గా సేమియా అన్నది ఈ వాటర్లో ఉడికిపోయే వరకు మనం ఉడికించుకోకూడదు. అప్పుడు సేమియా అన్నది గట్టిపడిపోతుందండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, సేమియాని తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే రెండుగా అయిపోవాలి. అలా అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉడికించకండి. సేమియా ఉడికినప్పుడు ఇలా గ్లాసీ గ్లాసీగా ఉంటుందండి, బాగా షైనీగా ఉంటుంది, మెత్తగా అయినట్లుగా మనకి అనిపిస్తుంది అనమాట. చూడండి, ఇలా కట్ చేసుకుంటే టూ పీసెస్గా అయిపోయే విధంగా ఉడికితే చాలు. ఇలా మనకి ఈ సేమియా ఉడికినప్పుడు ఇందులోకి టీ గ్లాస్తో రెండు గ్లాసుల షుగర్ని యాడ్ చేస్తున్నాను. టీ గ్లాస్ అంటే చిన్న గ్లాస్ కదండి, మరి స్వీట్నెస్ ఎక్కువగా కాకుండా తక్కువగా కాకుండా నేను టూ గ్లాసెస్ యాడ్ చేశాను. ఇందులోకి మళ్ళీ మనం పాలని యాడ్ చేస్తాం కాబట్టి పర్ఫెక్ట్గా సరిపోయే విధంగా తీసుకున్నానండి. స్వీట్ని ఎక్కువగా తినే వాళ్ళైతే త్రీ గ్లాసెస్ వేసుకోండి, లేదంటే మరొక అర గ్లాస్ అయినా యాడ్ చేసుకోండి. ఇప్పుడు కాచి పక్కన పెట్టుకున్న పాలని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. నేను పాలని ఉడికించుకునేటప్పుడు వాటర్ని యాడ్ చేయలేదండి, కేవలం పాలని యాజ్ it ఈజ్గా బాయిల్ చేసుకున్నాను. ఈ పాలని ఇందులో వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు ఇలా కలుపుకుంటూ పాలలో సేమియాలు కలిసిపోయే విధంగా ఉడికించుకోండి. ఆ తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోండి. ఎంతసేపు అయినా సరే మనకి సేమియా అన్నది గట్టి పడకుండా ఇలానే పాల payasam లాగా ఉంటుందండి, అస్సలు చిక్కపడదు. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.